అందరికీ హాయ్. ఈరోజు చికెన్ పాప్కార్న్ తయారు చేసుకుందాం. చికెన్ పాప్కార్న్కి కావాల్సింది చికెన్ సన్నటి ముక్కలు పొడుగ్గా కోసుకొని శుభ్రం చేసుకొని ఉంచుకోవాలి. ఇందులోకి ఇప్పుడు మసాలాలు కలుపుకోవాలి. ఒక చెంచా ధనియాల పొడి వేసుకోవాలి. గరం మసాలా ఒక చెంచా వేసుకోవాలి. కారం ఒక చెంచా, తగినంత ఉప్పు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత కనీసం 3 గంటల సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత చికెన్ పాప్కార్న్ చేసుకోవాలి. అప్పుడు చాలా బాగా వస్తుంది. సేమ్ మనం బయట కొనుక్కున్నట్లే ఉంటుంది చికెన్ పాప్కార్న్. ఉప్పు, కారం, మసాలాలన్నీ పట్టేలాగా కలుపుకున్న తర్వాత మొత్తం చికెన్ని మంచిగా ఇలా వేళ్ళతో ఒత్తుకొని దగ్గరికి చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 3 గంటల తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీస్తే ఈ విధంగా ఉంది. ఇప్పుడు దీంట్లోకి మనం పిండిని తయారు చేసుకుందాం. కప్పు మైదా పిండి తీసుకోవాలి. మైదా పిండి కంటే కొద్దిగా తక్కువ కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. కారం చెంచా వేసుకోవాలి. ఉప్పు తగినంత, గరం మసాలా చెంచా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో ఇవన్నీ కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. మొత్తం కలుపుకొని దగ్గరికి ఉప్పు కారం పట్టేలాగా కలుపుకున్న తర్వాత మనం చికెన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ చేసుకోవాలి. చికెన్ని వేసుకొని పిండిలో వేళ్ళతోని పిండిని కలుపుతూ చికెన్ని వేసుకోవాలి. ఒకేసారి వేళ్ళతో గట్టిగా ఒత్తితే చికెన్ ఖరాబ్ అయిపోతుంది. పిండిలో వేసి వేళ్ళతోని ఈ విధంగా చేసుకోవాలి. మంచిగా పిండి పట్టేలాగా చేసుకున్న తర్వాత జల్లి గంటలో వేసుకొని, జల్లిగంటలో వేసుకుంటే దాంట్లో ఏమైనా పిండి ఉంటే మొత్తం కిందికి జారుతుంది. నూనెలో వేసినప్పుడు మాడిపోవు. ఈ విధంగా అన్నీ ఇట్లనే చేసుకోవాలి. మనకు పిండి లేకుండా చేసుకుని ఒక ప్లేట్లో వేసుకోవాలి. మనము నూనెలో ఎన్ని పడతాయో అన్నీ ఒకేసారి చేసుకోవాలి. ఇవి కూడా వేళ్ళతోని అదే విధంగా చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత స్టవ్ని చిన్నగా పెట్టుకొని చేసి పెట్టుకున్న చికెన్ పాప్కార్న్ని వేసుకోవాలి. ఇప్పుడు మంటను చిన్నగా పెట్టుకొని వీటిని కాల్చుకోవాలి. నూనెలో పట్టే అన్నీ చేసుకోవాలి. ఇక్కడ మనం మంట చిన్నగా పెట్టుకున్న ఇవి కాలేసరికి మరికొన్ని చేసుకోవాలి. ఇప్పుడు గరిటెతోని అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. అట్లయితే అన్నీ సమానంగా కాలుతాయి.
ఇట్లా మంచిగా తిప్పుకొని కాల్చుకున్న తర్వాత మంటని కొద్దిగా పెద్దగా పెట్టుకోవాలి. ముందే పెట్టుకుంటే పైన మంచిగా కాలుతుంది, లోపల మాత్రం పచ్చి పచ్చిగా ఉంటాయి. అన్నీ ఈ విధంగా కాల్చుకున్న తర్వాత తీసేసుకోవాలి. చికెన్ పాప్కార్న్ ఎంతో బాగుంటాయి. అన్నీ ఈ విధంగానే చేసుకోవాలి. నూనెలో వేసుకున్నాక మళ్ళీ చేసుకోవాలి. అన్నీ ఒకేసారి చేసి పెట్టుకోవద్దు. చిన్న మంట మీద లోపల వరకు కాలిన తర్వాత పెద్ద మంట పెట్టుకొని తిప్పుతూ కాల్చుకోవాలి. అన్నీ ఈ విధంగానే కాల్చుకోవాలి. చికెన్ పాప్కార్న్ తయారైంది. ఎంతో రుచిగా. నిమ్మకాయ ఉల్లిగడ్డతో తింటే చాలా బాగుంటుంది.